ఇళ్లకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాల గురించి ప్రశ్నలు మరియు సమాధానాలతో కూడిన కొన్ని తరచుగా అడిగే ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. ప్రశ్న 1. తెలిసిన పురాతన శాశ్వత నివాసం ఏది? జవాబు 1. స్కాట్లాండ్లోని ఓర్క్నీలోని స్కారా బ్రే. ఇది క్రీ.పూ. 3180 నాటిది. ప్రశ్న 2.
Hello AI facts, please subscribe.
ఇప్పటివరకు నిర్మించిన అతి చిన్న ఇల్లు ఏది? జవాబు 2. మైక్రో-కాంపాక్ట్ హోమ్. ఇది 7x7x7 అడుగుల క్యూబ్. ప్రశ్న 3. ప్రపంచంలోనే అతిపెద్ద నివాస గృహం ఏది? జవాబు 3. ముంబైలోని యాంటిలియా, 27 అంతస్తుల ప్రైవేట్ నివాసం. ప్రశ్న 4. కాలక్రమేణా ఇళ్ల నిర్మాణ సామగ్రి ఎలా అభివృద్ధి చెందింది? జవాబు 4. మట్టి, గడ్డి, కలప, రాయి, ఇటుక, కాంక్రీటు, గాజు వంటి పదార్థాలు. ప్రశ్న 5. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత అసాధారణమైన ఇళ్ల రకాలు ఏమిటి? జవాబు 5. గుహ గృహాలు, ట్రీ హౌస్లు, తేలియాడే ఇళ్లు, తలక్రిందులుగా ఉన్న ఇళ్లు. ప్రశ్న 6. కొన్ని ఇళ్లలో బేస్మెంట్లు ఎందుకు ఉంటాయి? జవాబు 6. వాతావరణం, నేల రకం, నీటి మట్టం, ఖర్చు వంటి కారణాల వల్ల. ప్రశ్న 7. ఇల్లు అంటే ఏమిటి? జవాబు 7. ఇల్లు అనేది భౌతిక నిర్మాణం, కానీ ఇల్లు అనేది భావోద్వేగ సంబంధం. ప్రశ్న 8. స్మార్ట్ హోమ్ అంటే ఏమిటి? జవాబు 8. స్మార్ట్ పరికరాలను ఉపయోగించి నియంత్రించబడే ఇంటి వ్యవస్థ.